పూలే. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానము. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానము.
వర్ధిల్లాలి కాన్షీరామయ్య సిద్ధాంతం, వర్ధిల్లాలి కాన్షీరామయ్య ఆశయము, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. పూలే. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి బిఎస్పి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం.
జై భీమ్. ఈరోజు ప్రకాశం జిల్లాలో నడే నడిబొడ్డన ఉండే మహాత్మా జ్యోతిరావు విగ్రహంకి పులహాల పులహారాలు వేసి అక్కడ నివాళులు అర్పించడం జరిగినది. మరి అదేవిధంగా మరి బిఎస్పి పార్టీ ఆఫీస్కి ఇక్కడ వచ్చి ఇక్కడ ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలికి పులహారాలు వేసి అందరూ నివాళులు అర్పించడం జరిగినది. మరి దీంట్లో జిల్లా అధ్యక్షులు మరి వెంకటస్వామి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ప్రకాశం జిల్లా అధ్యక్షులు, మరి అదేవిధంగా సమన్వయ కమిటీ ప్రతినిధి మన లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మేము అంత దూరం నుంచి రావడంతో మమ్మల్ని ఇక్కడ ఆయన రిస్క్ తీసుకొని ఎంత బిజీగా ఉన్నా కూడా మమ్మల్ని దగ్గరికి చేర్చుకోవడం, మళ్ళీ ఇక్కడ ఆఫీస్ దాకా తీసుకురావడము ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగాల మిత్రులారా, ఈరోజు మన భారతదేశం వ్యాప్తంగా చూస్తే మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, అంబేద్కర్ గారు కానీ, డాక్టర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా కాన్షీరామయ్య సిద్ధాంతం కానీ, వీళ్ళందరూ ఆశయాలు ఒకటే ఆశయం. భారతదేశంలో ముఖ్యంగా రాజ్యాధికారము వైపు నడవండి, రాజ్యాధికారం సాధించాలండి. ఆ రాజ్యాధికారం మీ చేతుల్లో ఉంటేనే మీకు సంపద దక్కుతుంది, రాజకీయ హక్కు వస్తుంది. మరి మీకు అన్ని ఎస్సీ బీసీ మైనార్టీ వారందరికీ కూడా ఉద్యోగ భద్రత వస్తుంది అని ఏనాడో చెప్పడం జరిగింది ఆ మహానుభావులు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడే కానీ ఒక సీరియస్గా ఒక మూమెంట్ అనేది రాకపోవడం మన బీసీల్లో ఒక దురదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం మరి ఉత్తరప్రదేశ్. మరి ఉత్తరప్రదేశ్లో మరి కాన్షీరామయ్య గారు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఉద్యమాలు చేస్తూ ఎనభై ఐదులో పార్టీ నిర్మాణము ఏర్పాటు చేసి బహుజన్ సమాజ్ పార్టీని మరి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కూడా కలుపుకొని ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి మరి అక్కడ రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో అక్కడ పార్టీ ఒక ఏర్పాటు చేయడము, అక్కడ రాజ్యాధికారము అక్కడ రావడం. మరి ఆ పార్టీ తరఫున మరి మే మేడం గారు మనకి అక్కడ ముఖ్యమంత్రిగా మూడు సార్లు ఏర్పాటు చేసుకొని పాలించిందని. మరి ఆ మూడు సార్లు పాలన ఎట్లా కొనసాగిందంటే అక్కడ ఆ రాష్ట్రంలో ఎంత దుర్మార్గమైన పాలన అంటే అప్పట్లో బ్రాహ్మణుల పాలన, అగ్రకులాల పాలన, మరి వాటన్నిటికీ వ్యతిరేకంగా నిలబడి మరి అక్కడ చాకల, మంగళ, కుమ్మర, వడ్ర, వేడిగా, బ్రాహ్మణ అందరినీ కలుపుకొని ఎక్కువ శాతం నష్టపోయిన కులాలకి అక్కడ ఎమ్మెల్యేలని చేసి అసెంబ్లీలో కూర్చోబెట్టి వాళ్ళకి ఎన్నో మంత్రి పదవులు కూడా ఇచ్చి రాజకీయ రుచి చూపించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు కుమారి మాయావతి గారు అని చెప్పి మేము ఈ దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ చేసిన పోరాటాల ఫలితంగా అక్కడ బీసీలు కలవడంతో అక్కడ రాజ్యాధికారం వచ్చింది. మరి మన రాష్ట్రాల్లో కూడా బీసీలు ఆలోచించాలి, సంపద ఎవరి చేతుల్లో ఉంది, విద్య వైద్యం ఎవరి చేతుల్లో ఉంది, ప్రభుత్వ విద్యంతా నాశనం చేస్తున్నారు, ప్రభుత్వ స్కూళ్ళన్నీ నాశనం చేస్తున్నారు. మరి ప్రైవేట్ పరం చేసుకొని వాళ్ళు సంపాదనకే నాంది పలుకుతూ మరి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము లెక్కలు తీస్తే ఎక్కడే కానీ మన బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ ఒక్క స్కూల్ లేదు.
అక్కడ తీసుకుంటే కేవలం రెండు కులాల నుంచి మూడు కులాలు మాత్రమే ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలన్నీ నడుస్తున్నాయి. మరి అదే విధంగా విద్యాపరంగా, వైద్యపరంగా చూస్తే ఎక్కడన్నా చూడండి హాస్పిటల్, అక్కడ వాళ్ళు అన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఒక పుట్టగొడుగులా పుట్టుకొచ్చి ప్రజలని చిన్న రోగం వచ్చినా కూడా వెయ్యి రూపాయలతో పోయే రోగాన్ని కేవలం పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు దండుకుంటున్నారు. అదే ఇరవై వేల రూపాయలు అయ్యే ఖర్చుకి రెండు లక్షల రూపాయలు వైద్యము దండుకుంటున్నారు. మరి దీనికి తగ్గట్టుగా గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే, మేము పేదల పక్షాన ఉండాము, ఈ పేదల కోసమే మేము పాలన చేస్తున్నామని చెప్పి ఒక గొప్ప ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగా అది నిజం కాదు. వాళ్ళు పేదల పక్షాన ఉండామంటే చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి మరి అక్కడ బడ్జెట్ అంతా ప్రభుత్వ హాస్పిటల్కి ఇవ్వకుండా ప్రైవేట్ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కింద ఇస్తున్నారు. అదే ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చే బదులు ప్రభుత్వ హాస్పిటల్కి ఇచ్చి ప్రభుత్వ హాస్పిటల్ సూపర్ హాస్పిటల్ చేయొచ్చు కదా, వేలాది కోట్ల రూపాయలు. మరి అది ఎవరికి ఉపయోగం అంటే అది ప్రైవేట్ హాస్పిటల్కి ఉపయోగపడుతుంది. అక్కడ కేవలం ఐదు వందల మందికి వైద్యం చేస్తే పదహైదు వందల మందికి వైద్యం చేసినట్లుగా అక్కడ పంపిస్తున్నారు. అట్లా ఆ రకంగా దోచుకు తింటున్నారు. అదే విధంగా ప్రైవేట్ కాలేజీలను ఎట్లా కాపాడుతున్నారో చూడండి. వాళ్ళు ప్రైవేట్ కాలేజీలకి స్కూళ్ళకి కూడా ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ తో మరి మన బడ్జెట్ అంతా అప్పులు తేవడము, మనం కట్టిన పన్నులన్నీ కేవలం ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ కాలేజీలకి దోచిపెడుతున్నారు. మనకి ప్రైవేట్ స్కూళ్ళకి పెట్టచ్చు కదా ఖర్చులు, ప్రైవేట్ స్కూల్లో మారుమూల ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేయొచ్చు కదా, అది ఎక్కడా చేయడం లేదు. కాబట్టి అందులో భాగంగానే మరి దాంట్లో పనిచేస్తుండే ఉద్యోగాల పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నది. అక్కడ కేవలం ఆరు వేల నుంచి ఎనిమిది వేలు పదివేల రూపాయలు శాలరీతో ఇచ్చి మరి మోసం చేస్తున్నారు బహుజనాలందరికీ కూడా. మరి అది ప్రభుత్వమేమో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఒక జీవో ప్రకారంగా పర్మిషన్ ఇస్తుంది, ఉద్యోగాలు ఇంతే శాలరీ వల్ల యాక్ట్ ప్రకారంగా శాలరీ వల్ల అంటారు. మరి ఆ ప్రకారంగా ఇస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అక్కడ చిన్న కశువుకి అటెండర్ కూడా జీతం ఇవ్వాలి. ఆరు నెలలు సంవత్సరం దాటితే ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ ఇవ్వాలి. మరి అదే విధంగా ఐదేళ్లు దాటినారంటే ముప్పై ఒక్కరు ముప్పై ఒక్క వేల రూపాయలు శాలరీలు ఇవ్వాలి. అది ఎక్కడైనా ఈ రాష్ట్రంలో జరుగుతుందా? ఈ దేశంలోనే జరగడం లేదు. కాబట్టి దీని మీద ఈ పాలకులు ఎవరు మాట్లాడరు, వీళ్ళు మాత్రము మౌనంగా ఉంటారు. ఉద్యమాలు చేసే వాళ్ళని మాత్రము అణచివేయాలని ఇలాంటివన్నీ ప్రజలకు తెలియజేస్తారని ఎన్నో అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మరి ఎనభై శాతం జనాభా ఈ రోజు ఎంత దారుణంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించాలి. మా బీసీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు అంటారు. మా బీసీలు అని మీరు బీసీల కోసమే పార్టీ ఉంది అని చెప్పి ఈ మధ్య ముందు నుంచి మన చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు. నిజంగా బీసీల కోసమే పార్టీ పుట్టింటే మరి బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలి. ఈ కులగన కుల జనగణ అనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించినారు. అక్కడ ఒక ఓసీ ముఖ్యమంత్రి ఉన్నారు. అయినా కూడా కేంద్ర నాయకత్వము వాళ్ళకి సురకలంటి ఇవ్వడంతో మరి వాళ్ళు ఈ పొద్దు అక్కడ కులగన ఏర్పాటు చేసి ఒక రెండు మూడు వారాల్లో అక్కడ జనాభా లెక్కలు తేల్చే మూమెంట్ కనపడుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ లో మరి ఇక్కడ ఒక బీసీ సమన్వయ కమిటీని రాష్ట్ర వ్యాప్తంగా వేసుకొని ఎన్నో దఫాలుగా మేము చంద్రబాబు నాయుడికి డిమాండ్ చేస్తున్నాం. మరి ఇది ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడికి సీమ కుట్టినట్లు కూడా లేదు. మరి అదే విధంగా బహుజన సమాజ్ పార్టీ అయితే దీన్ని దేశవ్యాప్తంగా తీసుకొని దీని కులగన జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి, బీసీలకి కులగన జరిగితేనే అన్ని సామాజిక వర్గాలు చట్టసభల్లోకి వస్తారు, అన్ని సామాజిక వర్గాలకు ఉద్యోగ భద్రత వస్తుంది, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుందని బహుజన సమాజ్ పార్టీ ఈ రోజు భుజాన్ని వేసుకొని నడుస్తుంటే దాన్ని వెనక అది ముందుకు పోతాదేమనే భయంతో కొన్ని పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఆ ఆ మూమెంట్ ని మేము ఉన్నాము, మేము నడుపుతామని చెప్పి ఈ రోజు ముందుకు వస్తున్నారు. మంచిదే, రాండి, మేమేమో దాన్ని కాదనము, కానీ జరగాలి కదా. మీరు డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి మీరు చేస్తామంటున్నారు కదా, ఎన్నికలు వచ్చినప్పుడల్లా మీరు ఖచ్చితంగా మేము ఇది చేస్తామని చెప్పి ఒక డిమాండ్ అయితే చెప్తున్నాం కదా బీసీలకి. ఇంకెంతకాలం మోసం చేస్తారు బీసీలని? మరి బీసీలు కూడా తెలుసుకోవాలి. ఈ రోజు రాజకీయ పార్టీలు కొమ్ముగాస్తున్నాయి, దాంట్లో ఒక రెండు మూడు కులాలు తప్పితే ఎవరికైనా న్యాయం జరుగుతుందా? ఒకసారి ఆలోచించాలి బీసీలంతా. బీసీలు ఇంకా ఇంక నుంచైనా మోసపోయేది మానుకోండి. మరి ఆ ఆ కులాలకు వాళ్ళకు మడుగులు ఎత్తేది మానుకోవాలి, వాళ్ళ మోచేతులు నీళ్ళు తాగేది మానుకోవాలి. మరి మనకు ఒక స్వేచ్ఛ స్వతంత్రం కోసము మనం ఉద్యమాలు చేద్దాం, మన పోరాటాల ద్వారాగా మనం ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకుందామి. మీరంతా కూడా ఈ రాష్ట్రంలో ఉండే బీసీలంతా, నాయకులంతా, సెకండ్ నాయకత్వం అంతా కూడా ఖచ్చితంగా ఈ బహుజన సమాజ వర్గం వైపు రావాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా కోరుతున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే బీసీలు కదిలొస్తారో మైనార్టీలు ఆటోమేటిక్ గా మన ఇంటి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు జరుగుతున్న అన్యాయం చూస్తే ఈ రోజు వాళ్ళ భూములకు రక్షణ లేదు, బీసీలు భూములకు రక్షణ లేదు, మైనార్టీ భూములకు రక్షణ లేదు, ఎస్సీ ఎస్టీ భూములకు రక్షణ లేదు. ఇంత దుర్మార్గమైన పాలన కొనసాగిస్తున్నారు. మరి ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో మనం ఈ పాలన అంతా చూస్తున్నాము. ఇప్పుడైనా మీరు కళ మేలుకొని తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మనము రాజ్యాధికార వైపు నడవాలి, బహుజనులంతా ఐక్యంగా రావాలని చెప్పి ఈ మీడియా ద్వారా మరొకసారి చేతులు దండం పెట్టి కోరుతున్నాను బీసీలందరినీ కూడా.